రాళ్ళు కూడా.
ఉమ్?
హలో ఫ్రెండ్స్, మేమే దీంట్లో పూలన్నీ ఏరి ఇట్లా వేసినాం, నీళ్ళు వేసినాం, బతుకమ్మ అలా వేసినాం, రాళ్ళు కూడా వేసినాం.
ఏ ఆ, ఆ, ఆ.
చూడండి, దీంట్లో ఒక కాయలు వేసినాము.
ఉమ్. ఎవరెవరు మీరు ముగ్గురా?
ఇదే కాయలు కాయ. అవును, మా ముగ్గురు మేము ముగ్గురు
మా ముగ్గురం మా ముగ్గురం వేసినాం.
ఆ? నువ్వు నువ్వు కూడా వేసావా?
వేసాను.
వేసినాం.
ఆ.
డాడీ ఇదిగో ఈ కాయని, ఈ కాయని చాలాసేపు ఇందులో ఉన్న కాయలన్నీ వచ్చినాం, అందుకే ఈ కలర్ వచ్చింది.
ఉమ్.
ఒకసారి వచ్చి చూపిస్తాను చూడండి.
ఆ, ఆ, ఆ.
భలే కవర్లో వచ్చింది కదా, రక్తం వస్తున్నట్టే.
అవును అవును, నాకు ఇంకోటి కావాలి.
ఉమ్.
ఇదిగో ఇదిగో,
నాకు ఒకటి కావాలి,
నాకు అక్కడ దొరికింది. నాకు ఒక్కటి కూడా ఇదిగో నేను బిస్తా చూడు,
ఇదిగో
ఉమ్.
ఇదిగో నాకు ఒకటి దొరికింది.
నాకు కూడా ఒకటి దొరకట్లేదు,
నాకు దొరకట్లేదా?
నాకు ఒకటి దొరకట్లేదు.
అన్నీ ఇందాకలే వాళ్ళు కొట్టినాం. ఉంచితే ఇప్పుడు మంచిగా బలగా. ఓ పువ్వులే
ఇంకో కొంచెం ఎద్దురా, కాయలేద్దాం రాది, కాయలేద్దాం రాది, కాయలేద్దాం రాది, దీంట్లో కాయలేద్దాం రాది.
దా తెద్దాం.
చూపిస్తానండి మేము ఎక్కడి నుంచి కాయలు తెచ్చేసినాము. హలో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి తెచ్చాము. డాడీ ఇట్రా, ఇక్కడనే కాయ.
ఈ కాయలా?
అవును, ఆ కాయలే. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, నా చేతిలో ఉంది.
వావ్, ఈ భలే ఉన్నాయిగా. ఏయ్. ఆ.
పండు పండిన కాయలు వేయాలి, పండు పండని కాయలు వేయొద్దు.
ఉమ్. ఉహు.
దీని ఒత్తితే ఏ కలర్ వచ్చిందో చూడండి, బ్లడ్ వచ్చిన.
ఏది?
అబ్బో బ్లడ్ వస్తుంది నాకు.
ఆ, ఇంక బా ఇంక బా.
నాకు కొన్ని దొరికినాయి.
లే లే.
నాకు రెండు దొరికినాయి చూడండి, నా చెయ్యి కళ్ళు చూడండి,
ఏయి ఏ పిసుకో. ఆ, పిసుకో.
చూడండి,
ఆ, ఆ.
భలే కలర్ వచ్చింది.
ఉమ్. ఏది పిసుకు చూపి. నీళ్ళలో కాదు, బయట పిసుకు.
ఇదిగో చూడండి, బయట తీసుకున్నాం.
ఆ, ఆ. వావ్ వావ్.
నువ్వు బిస్కెట్లు.
ఒరే నాకు ఒకటి దొరికాలి, అరే దొరికిరా బాబాయ్,
ఈ పూలు ఏంది ఇట్లా వేసిర్రు? ఇట్లా వేయండి. ఈ పువ్వు ఇక్కడ వేయండి.
నాకు ఒకటి ఇరా.
సారీ, ఆలోచించుకోండి.
రే
నాకు ఒకటి దొరికింది.
రక్తం కాదు, చేయి కడుక్కొని రక్తం అంతా పోయింది.
రాయలేదు. ఇంకొకటి దొరికేసింది, పిక్కేద్దాం.
నాకు కూడా ఒకటి దొరికింది ఫ్రెండ్స్.
ఉమ్, ఉమ్.
బిస్కెట్ మనకు ఒకటి. అబ్బో నాకు బ్లడ్.
నా పేరు ఎప్పుడు చెప్పలేదు కదా ఏ వీడియోలో. నా పేరు మహావీర్ ఫ్రెండ్స్, మీరు కూడా చెప్పండి.
నా పేరు ఇస్తేరి. నా పేరు అమ్ములు.
నా పేరు ముద్దులు.
ఈ పేరు మహావీర్.
అవును, నా పేరు మహావీర్. రాయలు కనపడట్లేదు కదా
రాయలు కానొస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్.
నాకు. ఏయ్ కానట్లేవు.
ఒక్క కాయ ఇంకా కాయలు అయిపోయినాయి.
కాయలు తెద్దాం రెడీ.
ఏ ఇంకొద్దు ఇంకొద్దులే, ఇంక చాలులే.
ఇంకొద్దు మహావీర్,
పూలు అనేది తీద్దామా?
వద్దు, ఇట్లనే బాగుంటుంది.
ఆడుకుందాం కాళ్ళు పెట్టి.
ఏ కాళ్ళు వద్దులే.
కాళ్ళు వద్దు, ఇట్లా చేతులతో ఆడుతుంది.
ఓకే. యాహూ, బతుకమ్మ బతుకమ్మ ఆడదాం పట్టండి.
ఉమ్.
ఎట్లా?
బతుకమ్మ వచ్చిందో బతుకమ్మ వచ్చిందో చెట్టు తిరుగుదాం పట్టండి.
అమ్మ వచ్చింది.
ఏ చుట్టూ తిరిగితే అవన్నీ అవన్నీ ఉన్నాయి అట్లా ఏం వద్దులే.
ఎట్లా తిరగాలి ఇక్కడ? అమ్మ వచ్చిందో, అమ్మ వచ్చిందో, బతుకమ్మ వచ్చిందో, అమ్మ వచ్చిందో.
బతుకమ్మ వచ్చిందో బతుకమ్మ వచ్చిందో ముద్దు వచ్చిందో బతుకమ్మ సంబరానికి ఏ దండం పెడతామండి, దండం పెడతామండి, దండం పెడతామండి, మీరు పెట్టండి, దండం పెడతామండి.
పెడతామండి, పెడతామండి, దండం పెడతామండి.
మ్యూజిక్ వస్తుంది, మాట్లాడి మ్యూజిక్ వస్తుంది. ఏ మాట్లాడి. దండం వచ్చింది, ముద్దు పెట్టింది, అద్దో గిసింది, ఏగే అండింది, బ్రష్ దోమింది.
బంగారు బతుకమ్మ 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 ఉయ్యాలో, బంగారు బతుకమ్మ
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఈడ అన్నం తిన్నాడు ఉయ్యాలకి ఊగుతాడు.
ఉయ్యాలో, బంగారు
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఆ బతుకమ్మ ఉయ్యాలే ఊగుతాడు.
బతుకమ్మ ఉయ్యాలో.
ఇడి ఇడి ఊ ఆ. నువ్వు ఒకసారి దీనిది ఈ స్విమ్మింగ్ పూల్ ఉంది మళ్ళీ.
తీసిన తీసిన.